హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇదే నా ఫస్ట్ వీడియో అనమాట. ఫస్ట్ వీడియో కదా అని చక్కగా పూజ చేసుకొని, గురువారం కదా, గురువారం తీసిన వ్లాగ్ అండి ఇది. చక్కగా ఇల్లంతా తుడుచుకొని, తలస్నానం చేసి, పూజ చేసి ఫస్ట్ వీడియో అనేది స్టార్ట్ చేశానండి. పటాలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకున్నానండి. నా ఛానల్లో డైలీ vlogs, ఇంకా మంచి మంచి టిప్స్, kitchen tips అన్నీ ఉంటాయండి. చూసి మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా నేను ముందుకు వెళ్ళగలను అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. నా ఛానల్లో డైలీ vlogs, టిప్స్ కూడా ఉంటాయండి. డైలీ చూస్తూ ఉండండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక నేను పూజ చేసుకుని వంటగదిలోకి వచ్చేసాను అనమాట. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. ఇల్లు తుడుచుకొని, పటాలు తుడుచుకొని పూజ చేసేపటికి. నేను ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నానండి. మా వారైతే ఈరోజు పెట్టుకోమని అన్నారు. ఇంకా మనం ఆగుతామా? ఇంకా వెంటనే గబగబా క్లీన్ చేసేసుకొని పూజ చేసేసుకొని, ఇంకా లేట్ అయిపోయిందండి వంటకి. అందుకని ఈరోజు సొరకాయ వండుతున్నాను. ఇదిగో నేను సొరకాయ తొక్కలు అయితే ఇలాగా ఒక బాస్కెట్లోకి తీసేసుకున్నానండి. ఇక ముక్కలు అయితే గబగబా కోసేస్తున్నాను. అసలైతే సొరకాయతో పాటు టమాటా చట్నీ కూడా చేద్దాం అనుకున్నాను. టైం ఉంటే చేస్తాను, లేకపోతే లేదండి. సొరకాయ అయితే చాలా లేతగా ఉందండి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాను అనమాట. మనం వంట చేసుకుంటూనే ఇంకా చిన్న చిన్న పనులన్నీ చేసేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలన్నమాట. అది ఎలాగనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పొద్దున్నే పాలు కాచేసానండి. కరివేపాకు అయితే ఇలా నేను డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేస్తున్నాను కదా, చూసారా? అట్లాంటి ఒక బాస్కెట్ మనం వంటగదిలో అట్లాంటి ఒక దాంట్లో మనం వేస్ట్ అంతా వేసుకుంటే వంట అయిన దాకా అది నేను అలాగ ఉంచుకుంటానండి. ఈ లోపలనే నాకు అన్నం వండాలి కదా, బియ్యం నానకపోతే బాగోదని గుర్తొచ్చి కోసిన కూరగాయలు అట్లా ఉంచేసి నేను బియ్యం కడిగేసి పెట్టేశాను. ఇక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు స్విచ్ చేసుకోవచ్చండి టైం చూసుకొని. ఈలోపు అది అయిపోయింది వంట.
అన్నం పెట్టేశాను. ఇక స్టవ్ ఆన్ చేసి కూర స్టార్ట్ చేశానండి. ఇక తాలింపు గింజలు అన్నీ కూడాను ఒక గిన్నెలో వేసేసుకున్నాను. తర్వాత తాలింపు వేసుకున్నాను. మనం కూర అనేది సిమ్లో పెట్టుకొని వండుకుంటూ ఉంటే ఆ కూర మగ్గే లోపల మనం వేరే పనులు చాలా చేసుకోవచ్చండి. నేను స్విచ్ అయితే వేసేసుకున్నాను. తాలింపు వేసాను కదా, అది మగ్గుతుంది. ఈలోపు 2 ప్లేట్లు టీ తాగిన గ్లాసులు కప్పులు ఉంటే కడిగేస్తున్నాను అనమాట. కడిగేసిన తర్వాత చూసారా, ఇవి నిన్న తోమిన అంట్లండి, అవి కూడా సర్దేసుకుంటున్నాను. ఇక పప్పు ఫ్రిడ్జ్లో ఉంటే తీసి బయట పెట్టాను. ఈలోపు తాలింపు కూడా వేగిపోయిందండి. ముక్కలు వేసేసాను. సొరకాయ అయితే చాలా లేతగా ఉందండి. టేస్టీ టేస్టీగా సొరకాయ కూర ఎలా వండుకోవాలో చూసేయండి. ఇక సిమ్లో పెట్టేసాను, అది మగ్గుతూ ఉందన్నమాట. ఈలోపు నేను అంట్లు కొన్ని ఉంటే మళ్ళీ సర్దుతూ ఉన్నాను. అలా అంటే నేను గ్యాస్ పొయ్యి కింద ఇట్లాంటి ప్లాస్టిక్ వాటిలో పెట్టుకుంటానండి గిన్నెలన్నీ కూడాను. చెయ్యి తుడుచుకోవడానికి కంపల్సరీగా ఒక క్లాత్ అనేది ఉంచుకుంటాను వంటగదిలో. అన్నం ఉడుకుతుంది, ఇటు కూర కూడా ఉడుకుతుంది. సిమ్లో పెట్టి అప్పుడప్పుడు తిప్పుతూ ఉన్నాను. ఈలోపు ఖాళీగా ఉంటుంది దేనికనేసి పొద్దున నేను ఒక శారీ జాడిచి నీళ్ళు కారుతున్నాయి అని అట్లా పెట్టుంచానండి. ఆ శారీ అయితే ఆరేసాను అనమాట. ఇంకా బెండకాయలు కూడా తెచ్చారండి మా వారు ఈరోజు, రేపు వండుదామని అవి కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా వాటర్ పట్టాలని గుర్తొచ్చి తర్వాత వాటర్ బాటిల్స్లో నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ పని కూడా అయిపోయింది. మళ్ళీ ఒకసారి పూజ చేశాను కదా, ఎలా ఉందని చూశాను. ఇటు బట్టలు అయితే పొద్దున్నే ఆరేసానండి. డోర్ మ్యాట్స్ కూడా ఉతికేసాను అన్నమాట పొద్దున్న పూటే. ఇక ఒక ముక్క అయితే ఉంచాను సాంబార్లో వేసుకుందామని, సొరకాయ ముక్క అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇక కూరగాయలు కోసే చాపింగ్ బోర్డు, ఇక పీలరు, చాకు అన్నీ కట్ చేసి అన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. ఆ వేస్ట్ అంతా కూడా డస్ట్బిన్లో వేసేసాను. కూర ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఉప్పు కారం వేసేసి మూత పెట్టేసి 5 నిమిషాలు అయితే దించేసుకోవచ్చు అనమాట. అటుపక్క అన్నం కూడా అయిపోతుంది. చూసారు, ఇక వంట చేసే లోపల మనం ప్లాన్ చేసుకుంటే చిన్న చిన్న పనులు ఎన్ని పనులైనా చేసేసుకోవచ్చండి. ఆ బియ్యం కడిగింది, ఆ తొక్కులు తీసేది ఉంది చూసారా, ప్లాస్టిక్ అన్నీ కడిగేసేసాను.
అంతా అయిపోయిందండి. ఇక మళ్ళీ వంట అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకుంటే వంటగది అనేది నీట్గా ఉంటుందండి. వంటగది ఎప్పుడైతే మనం నీట్గా ఉంచుకుంటామో బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. మనకు కూడా వంటగదిలోకి రాగానే ఎనర్జీగా పని చేయగలుగుతామండి. కొంచెం యాక్టివ్గా. ఎక్కడెక్కడే ఉన్నాయనుకోండి మనకు కూడా కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలండి వంటగది అనేది. ఇంకా నేను కూర కూడా తీసేసాను గిన్నెలోకి. పప్పు కూడా ఉంటే నిన్నటిదే అది కూడా తీసి పెట్టేశానండి. అన్నం కూడా అయిపోయింది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టిప్స్తో కూడా మన ఛానల్ ఉంటుందండి. టిప్స్, నాకు తెలిసిన టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. వంట అంతా అయిపోయిన తర్వాత మనం తాలింపు వేసినప్పుడు చిందులు పడుతూ ఉంటాయండి, నూనె చిందులు అనేవి. వంట అయిపోయిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని అవి ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకుంటూ ఉంటే ఆ నూనె జిడ్డు మరకలు అనేవి కూడా పట్టకుండా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.